కలుషితమైనటువంటి లడ్డు తయారు చేసింది మూడున్నర సంవత్సరాల కాలంలో కెమికల్స్ మిక్స్ చేసినటువంటి ఆయిల్స్తో తయారు చేశారు. బెటా కరోటిని, తర్వాత acetic acid ester, lactic acid, monoglyceride, Mivacet soft four hundred, diglycerides of fatty acid, palm kernel oil, ఇన్ని రకాల కలుషితమైనటువంటి, వాడకూడనటువంటి, మానవులు తినకూడనటువంటి పదార్థాలన్నింటినీ కలిపి నెయ్యిని తయారు చేసి ఆ నెయ్యితో లడ్డు తయారు చేశారనేది ల్యాబ్లో వచ్చినటువంటి వాస్తవం. ఇవాళ మాకు క్లీన్ చిట్ ఇచ్చింది, మాకు క్లీన్ చిట్ ఇచ్చింది అంటున్నారు. ఎవరికి ఎవరు క్లీన్ చిట్ ఇచ్చారండి? దాదాపు ఈ యొక్క నెయ్యి కలుషిత నెయ్యి కాదు, అసలు నెయ్యే కాదు. నేను చెప్పిన పదార్థాలన్నింటిలో ఇంకా వివరాల్లోకి పోతే దానిలో సింథటిక్ రసాయనాలు, కల్తీ పామాయిల్, అసలు నెయ్యే కానిటువంటి పదార్థాలతో ఈ నెయ్యిని తయారు చేశారు. ప్రపంచంలోనే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి తొమ్మిదో వింతను కనిపెట్టాడు. ఆ వింత ఏంటంటే ఆవు పాలు చుక్కలేవు. ఆవు పాలను తయారు చేసి వెన్నదీసి నెయ్యి చేసిన పరిస్థితి లేదు. మరి నెయ్యి ఎలా వచ్చింది అని అంటే కెమికల్స్ ద్వారా నెయ్యిని తయారు చేసి ఆ నెయ్యితో లడ్డూ ప్రసాదం తయారు చేసి పంచారు. ఎన్ని పంచారయ్యా అంటే దాదాపు ఇరవై కోట్ల లడ్డూల్ని పంచారు మూడు సంవత్సరాలు. ఎంతమంది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయో ఒకసారి మనం ఆలోచించాలి. అరవై లక్షల కిలోల నెయ్యి కొన్నామని దానికి అయ్యే ఖర్చు రెండు వందల ముప్పై ఒక్క కోట్లని లెక్కలు రాసి గుట్టుగా గుటకాయ స్వాహా చేసేశారు ఆనాడు ఉన్నటువంటి పెద్ద ముందు. లడ్డూలు, కల్తీ లడ్డూలు జనానికి పెట్టారు. కల్తీ లడ్డూలో వచ్చినటువంటి డబ్బు మొత్తం వీళ్ళు తినేశారు. కానీ ఇంకా నివేదిక రాలా. వాళ్ళు సీల్డ్ కవర్లో నివేదికని సుప్రీంకోర్టు న్యాయస్థానం ముందు పెట్టారు వాళ్ళు కోర్టులో. ఇంకా నివేదికను బయటికి ఇవ్వలేదు, వాళ్ళ పరిశీలనలో ఉంది. పోలీసులు మాత్రం గతంలో చేసిన ఎంక్వైరీల మీద ఒక ఛార్జ్షీట్ వేశారు. ఈ ఛార్జ్షీట్లో ఇది తప్పు జరిగింది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సిట్ తేల్చింది ఎఫ్ఐఆర్ ద్వారా. సిట్ ఒరిజినల్ రిపోర్ట్ సుప్రీంకోర్టులో ఉంది, ఇంకా బయట రాల. అక్కడ ఉన్నటువంటి నిఘా సంస్థలు ఇచ్చినటువంటి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఎఫ్ఐఆర్ ఏదైతే రికార్డ్ చేశారో ఆ ఎఫ్ఐఆర్లో ఇది రెండు వందల నలభై కోట్ల అవినీతి జరిగినట్టు వాళ్ళు నిర్ధారించారు. అనేక సంస్థలు, దీన్ని ప్రయోగాలు చేసే సంస్థలు, కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్న ఎన్డీడీబీ, కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్న సిఎఫ్టిఆర్ఐ, వీళ్ళందరినీ కూడా అడిగితే అన్నీ కల్తీయే ఉంది అని చెప్పి రిపోర్ట్లు ఇచ్చారు. ఇది నేను ఇచ్చింది కాదు, లేకుంటే చంద్రబాబు నాయుడు సొంతంగా ఇచ్చింది కాదు ఇది. ఈ విధమైనటువంటి పరిస్థితులు వచ్చేటప్పటికీ ఏమి చెప్పాలి, ఏం చేయాలనేటువంటి ఆలోచన లేకుండా కేవలం నేను చెప్పిన ప్రకారం టెండర్ షెడ్యూల్స్ నిబంధనలు మార్చి ఈరోజు ఇటువంటి కార్యక్రమం చేసింది వీళ్ళు. చేసి ఇవాళ ఆ బురదను మనందరికీ బుయ్యాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చిన్న దరిద్రం ఎంత ఉంది, ఇదంతా చెప్పాలంటే ఇంకొక గంట అయినా చెప్పచ్చు మీకు. ఎక్కడ కూడా కల్తీ జరగలేదని వాళ్ళు రాయలే. నెయ్యి శాతం ఎంత ఉందంటే ఇంత కూడా లేదని చెప్పారు. ఇంత కూడా నెయ్యి శాతం లేనటువంటి నెయ్యిని తయారు చేసిన జగన్మోహన్ రెడ్డిని, ఆయన కింద ఉన్నటువంటి తాబేదారుల్ని ఏమనాలయ్యా? తొమ్మిదో వింత కనుక్కున్నటువంటి మహాపురుషులని చెప్పాలనా పర్లేదా? అసలు ప్రపంచంలో ఎక్కడా కూడా నెయ్యి ఈ విధంగా తయారు చేయొచ్చని ఎవరికి తెలియదంటే వీళ్ళే కనుక్కున్నారు ఫార్ములా. ఇవాళ ప్రపంచ దేశాలు ఎదురు చూస్తుండే, చాలా పెద్ద ఫార్ములా కనుక్కున్నారు, మనం ఎందుకయ్యా ఆవుల్ని పెంచడం, పాలు తీయడం, చిలకడం, దాన్ని అంతా మళ్ళీ వెన్న తీయడం, కరగబెట్టడం, ఇదంతా ఈ చిన్న ప్రయోగం చేస్తే లక్షల టన్నుల్లో నెయ్యి వస్తుంటే ప్రపంచమంతా మనమే అమ్మొచ్చు అని చెప్పి చాలా దేశాల్లో సైంటిస్టులు ఎదురు చూస్తున్నారు, ఈ ఫార్ములా అమ్ముతాడేమో జగన్మోహన్ రెడ్డి కొందామని. ఆ ఫార్ములా నేను ఎక్కడ పెట్టాను మర్చిపోయాను అన్నా అంటే ఆయన. కానీ ఏం చేద్దాం చెప్పండి,
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.